కేసీఆర్ గారి ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఈ ప్రాంతంలో ఇలా ఒక గౌడదేవపల్లికి బ్రిడ్జి కావచ్చు, చెక్ డ్యామ్ కావచ్చు, కందూరుకు చెక్ డ్యాములు కావచ్చు, ఇలా సంవత్సరంలో దాదాపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 9 నెలలు కందూరు వాగు వారుతా ఉండే. 2-2 కిలోమీటర్లకు ఒక సస్యశ్యామలంగా, సజీవంగా ఒక నదిని సజీవ నదిలాగా దాన్ని కందూరు వాగును తయారు చేసినాం. 2-2 కిలోమీటర్లకు ఒక చెక్ డ్యామ్ కట్టి కృష్ణానది నీళ్ళని తీసుకొచ్చి ఎవరు ఊహించలేదు కృష్ణానది నీళ్లు కందూరు వాగులు ఎట్లా పడతాయి. ఇలా అది అంతా ముందు చూపుతోటి ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో చేసినాం. చిన్న పొరపాట్లతోటి ప్రభుత్వం పోయింది, చిన్న పొరపాట్లతోటి ఎమ్మెల్యేగా పోయినాం. కానీ 2 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి లేని లోటు, ప్రభుత్వం లేని లోటు, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు లేని లోటు ఇలా కండ్లకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. గ్రామాలు పారిశుద్ధ్యం దరిద్రంగా తయారైంది. గ్రామ పంచాయతీలు పట్టించుకునే నాతుడే లేదు. 2 సంవత్సరాలైంది. ఇవాళ ఎప్పుడో కావాల్సిన ఎన్నికలు ఇవి. ఇవాళ 2 సంవత్సరాల క్రితం జరగాల్సిన ఎన్నికలు ఇవాళ 2 సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉన్నాయి. ప్రతి విషయంలో ప్రజలను మోసం చేయడమే తప్ప కాంగ్రెస్ పార్టీ ఇవాళ వరకు చేసింది ఏమీ లేదు. ఒక్కటి కూడా ఒక అమలైన పథకమే లేదు. అందుకే ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. రాబోయే కాలంలో బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో కానీ తెలంగాణలో కానీ బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవబోతా ఉంది. మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాం, ఈ నియోజకవర్గంలోని యువకులను కోరుతున్నాం, ఈ నియోజకవర్గంలోని యువతను కోరుతున్నాం, ఈ నియోజకవర్గంలోని మహిళలను కోరుతున్నాం. మీకు వాళ్ళు కాంగ్రెస్ ఇచ్చిన హామీ అమలు కావాలంటే 2500 ఇవాళ ఈ ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాలి. కాంగ్రేస్ ను ఓడిస్తేనే మీ 2500 వస్తుంది. మా అవ్వాతాతలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మాయమాటలు చెప్పి మీకు 4000 ఇస్తామని చెప్పిరో ఇవాళ 4000 రావాలంటే మళ్ళీ కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. ప్రజలు చైతన్యంగా ఉన్నారు, ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే బుద్ధి చెప్తారు అన్నది కాంగ్రెస్కు తెలిసి రావాలంటే ఈ ఓటు రూపంలో మనం వాళ్ళకు బుద్ధి చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. ఈ 3 ఏళ్ల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి ఏదైతే ప్రజలను మోసం చేసిందో ఆ అమలు కావాలంటే 100% బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కుర్చీలో కూర్చోవాలి, సర్పంచ్లుగా గెలిపించాలని మరొకసారి నియోజకవర్గంలోని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను.